ఆయన్నే ప్రతిపాదించారు. కాబట్టి వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి భగవానుడైనటువంటి వాడు త్రీణి భూరాదీని సత్వాదీని వా ధామాని స్థానాని యస్య సహా త్రిధామాని, త్రిధామన్ అనేటువంటి మాటకి వ్యుత్పత్తి. అంటే భూలోకం, స్వర్గలోకం, ఆకాశలోకం అనేటువంటి మూడు లోకాలను, లేక అధోలోక, మధ్యలోక, ఊర్ధ్వలోకాలనేటువంటి వాటివి, వీటన్నిటినీ కూడాను పాలించేటువంటి వాడు. ఆనాడు త్రివిక్రమావతారంలో ఆ వామనుడు ఏం చేశాడు? ముల్లోకాలని ఆక్రమించాడని చెప్పి మనకి చెప్పారు కదా. కాబట్టి ఇలా మనం ఉన్నటువంటి ఈ స్థితిని ఇవాళ మనం ఆ భగవానుడి ముందు మనం తెలియచేసుకొని దీనిలో ఉండేటువంటి అడ్డంకులని, ఆటంకాలని దూరం చేయటానికి కేవలము భక్తి అనేటువంటిది ఒక నిశ్చలమైన నావ ఒకటి మనలో ఉండాలి అని ఒక సంకల్పాన్ని మన మనస్సులో నాటింపచేశారు శంకర మన కులశేఖరుల వారు. కనుక ఈ భక్తి అనేటువంటి నావే మనల్ని ముందుకు తీసుకొని పోతుంది. కనుక మనస్సా ఆ భక్తి అనేటువంటిది అలవర్చుకో నువ్వు అని చెప్పి తన మనస్సుకి నచ్చ చెప్పారు కులశేఖరుల వారు. ఈ విధంగా భక్తి మార్గంలో మనల్ని మరి కాస్త ముందుకు తీసుకొని వెళ్తారు. తత్సంబంధమైనటువంటి విషయాల్ని మరికొన్ని భాగాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.